మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం.
రామరావతీర్ణాయ దోషితాఖిలసూరయే
సౌమ్యజామాత్రమణయే దేశాంశాయాస్తు మంగళం.
నమరాజావిలమరేర్మరాధారి విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూర.
మొత్తం ఫుల్ అయిందా? శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామిని నమః. శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు రథోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారికి అష్టోత్తర శత కట కలశాభిషేకము, అర్చనాది కార్యక్రమాలు జరిగినాయి. సాయంత్రము ఐదున్నరకు విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత స్వామివార్లకు ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయము శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామి వారి యొక్క మరియు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మురళీకృష్ణుల వారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవము జరుగుతున్నది. ఉదయం పదకొండు గంటలకు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన యొక్క మంత్రివర్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శీలారపు దామోదర్ రాజనరసింహ గారు ఈ యొక్క కార్యక్రమంకు వస్తున్నారు. మరి అలాగే సాయంత్రం కూడా విశేష ఫల పుష్పార్చన యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత అందులో భాగంగా మరి చివరి రోజు పంతొమ్మిదవ తేదీ రోజు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ రథోత్సవ కార్యక్రమానికి కూడా మరి ఈ యొక్క రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు వస్తున్నారు. రేపు జరిగేటువంటి ప్రతిరోజు కూడా కార్యక్రమం లోపల అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది, అన్నదాన కార్యక్రమం. రేపు కూడా కళ్యాణోత్సవ కార్యక్రమం, అన్నప్రసాదన కార్యక్రమం జరుగుతుంది కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దివ్యమంగళ తేజోరూపుడైనటువంటి ఆ యొక్క భూనీలా సమేత రంగనాథ స్వామిని దర్శనం చేసుకొని స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలని ఈ యొక్క మరి దేవాలయ భక్త బృందము, ఆలయ రథోత్సవ కమిటీ నుంచి కూడా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.